Hi friends, welcome back to our channel. ఈరోజు అయినా మా ఇంట్లో దోశలు వేస్తున్నాం. పొద్దునైతే టిఫిన్ అయితే పిల్లలు కట్టించిన దోశలే. నిన్న అయినాయి, ఇప్పుడు మేము తినాలి. చట్నీ, ఇది చట్నీ.
ఇప్పుడు వేసుకో.
ఫ్రెండ్స్, దోశలన్నీ నేను వేసాను.
నువ్వే వేసినావా?
నిన్న అయినా నేను చేసినా అని చెప్పలే. నాది కానీ నేను ఎప్పుడు చెప్పను.
నేను తింటా, అందరు తిను.
తినుపో, నాకెందుకు, తిను.
అది జరుగు.
మెల్లగా మెల్లగా తీసుకో.
నువ్వు చట్నీ పట్టుకో, నువ్వు దోశ పట్టుకో, మంచిగా చూపి.
ఫ్రెండ్స్, ఫోటో తీసుకో.
చూపి.
ఫ్రెండ్స్,
మా ఇంట్లో ఒక్క దోశని ఒక 10 సార్లు తినేటోళ్ళు ఒక్కసారికే తినేస్తాడు. అయిపోయిందా? ఆ ఫుడ్ ఛాలెంజ్ నేను పంపించాలి. ఓవర్ యాక్షన్ చేయకు, గొంతులు ఇరికిందనుకో అప్పుడు అవుతుంది.
ఏమీ కాదు.
అప్పుడు ఎవరు చూసుకోవాలి మళ్ళా. బాగుందా?
చట్నీ పుల్లగా చేసి.
ఆహా, దాంట్లో కొంచెం చింతపండు వేసిన.
అంటే నేను రేపటి కూడా ఉంటాయేమో అనుకున్నా, చట్నీ ఉంటుంది కదా అని. తింటూనే ఉన్నారా, ఏం మాట్లాడారా?
ఈరోజు బయట నుంచి టిఫిన్ తెచ్చుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మా సిస్టర్ దోశలు వేసింది. ఈ దోశల నుంచి ఆమె కూడా కనిపిస్తుంది.
కనిపిస్తుందనా?
దోశ పిండి టేస్ట్ బాగుందా?
ఏం తింటాను?
పుల్లగా అనిపిస్తుంది.
చింతపండు వేసింది.
ఎంతసేపు అయింది?
2 minutes 50 seconds.
తినరా. అంతకుముందు చూసినా.
బాగా అయిపోయింది ఇక.
Bye friends.